యాలాల మండలం ఎనకపల్లి గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పనిచేసిన ఉపాధ్యాయుడు దేవేందర్ రెడ్డి ఉద్యోగ విరమణ సన్మాన కార్యక్రమం శుక్రవారం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఎనకపల్లి గ్రామస్తులు మరియు అన్ని ఉపాధ్యాయ సంఘం నాయకులు మాట్లాడుతూ ప్రతి ఉద్యోగికి పదవీ విరమణ తప్పదన్నారు. మరియు దేవేందర్ రెడ్డితో తమ అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి రమేష్, మండల పిఆర్టీయు అధ్యక్షులు కృష్ణారెడ్డి, జనరల్ సెక్రటరీ రాములు, టీపస్ నాయకులు లక్ష్మీకాంతరావు, శ్రీనివాస్, స్థానిక ప్రధానోపాధ్యాయుడు శ్రీనివాస్, కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ సుధాకర్ మరియు గ్రామ నాయకులు రవీందర్ రెడ్డి, వెంకటరెడ్డి, గ్రామస్తులు, మండల ఉపాధ్యాయులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాం కనుకనే మేమందరం గ్రామస్తులం కూడా ఎట్టి పరిస్థితులలో కూడా ఎలాంటి విషయాలు బయట విషయాలు స్కూల్ కాంపౌండ్ లోపలికి రాకుండా మేము కూడా చూసుకున్నాం కనుక ఆ క్రెడిట్ అంతా కూడా దేవేందర్ రెడ్డి సార్కే పోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా గ్రామాల్లో యాక్చువల్గా నేను మండల స్థాయి రాజకీయాలకు వెళ్ళినప్పటి నుంచి మా స్కూల్ను చాలా మిస్ అవుతున్నా. ఎందుకంటే పంద్రా ఆగస్టు స్వతంత్ర దినోత్సవం రోజే కానీ, ఏ గణతంత్ర దినోత్సవం ఛబ్బీస్ జనవరికే కానీ మా గ్రామంలో జరిగే సాంస్కృతిక కార్యక్రమాలు, మా విద్యార్థులు చేసే సాంస్కృతిక కార్యక్రమాలు చాలా అద్భుతంగా ఉంటాయి. నేను కొంచెం వీటిని గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి మిస్ అవుతున్నా అనే విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా. ఆ క్రెడిట్ అంతా కూడా మా స్కూల్లో పనిచేసే ఉపాధ్యాయులకు మరియు టీచర్లకు అందరికీ కూడా వెళ్తుందని చెప్పి, అందుకొరకు నేను సర్వదా సర్వదా మీ అందరికీ కూడా కృత కృతజ్ఞతని ఉంటా అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ.
ఇద్దరు స్పెషల్ ఏంటంటే ఇద్దరు బయాలజికల్ సైన్స్ టీచర్స్. ఈ యొక్క రాబోయే రోజుల్లో కూడా తన రిటైర్మెంట్ సర్వీస్ అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరు బయాలజీ టీచర్స్ కాబట్టి వాళ్ళ యొక్క హెల్త్ మంచిగా ఉండేటట్టు చూసుకుంటూ భవిష్యత్తులో కూడా ఉపాధ్యాయ స్టూడెంట్స్ సంబంధించి మంచి సేవలు అందిస్తూ, అదేవిధంగా భవిష్యత్తులో కూడా టీ ఉపాధ్యాయులకు టీచర్లకు కాకుండా పిల్లలకు అందుబాటులో ఉంటూ మరిన్ని సేవా కార్యక్రమాల్లో ఎప్పుడు ముందుంటారు. మా యొక్క కాలనీలో కూడా మాకు సారు మాకు నేబరు. ఈ యొక్క గణేష్ టెంపుల్ ఆధ్వర్యంలో ఇక హిందూ మతానికి సంబంధించిన కార్యక్రమాలు కానివ్వండి, ఏదైనా పేద పిల్లల సేవ కార్యక్రమాలు కానివ్వండి చేయడంలో దేవేందర్ రెడ్డి సార్ ఎప్పుడూ ముందుంటాడు. భవిష్యత్తులో కూడా వివిధ సేవా కార్యక్రమాలు కొనసాగించు తన ఆయురారోగ్యం అంతా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.
ఎనిమిది గంటలైనా కూడా చెప్పి వినేది. కాబట్టి ఇంత ఆప్యాయత మాకు టీచరు. ఇక్కడ కమలా టీచర్ కానీ, లక్ష్మి టీచర్ కానీ, వీరమ్మ టీచర్ కానీ నాకు చెల్లెల తర్వాత చెల్లెల తర్వాత చెల్లెల్లాగా వీళ్ళు చాలా నాకు చేదోడువాడుగా ఉంటారు. మరి ఇక ఇంకా మధ్యన సంధ్యారాణి టీచర్ కూడా చాలా కొద్ది కొద్ది రోజులు మాత్రం చేసింది, కానీ చాలా మంచి మనసు గల టీచర్ ఆమె. ఇంకా మాకు శివానంద స్వామి, రవి సార్ చాలా, నేను హెడ్ మాస్టర్ ఉన్నప్పుడు వాళ్ళు కుడి భుజం లాగా ఉండేవాళ్ళు నాకు. మరి వాళ్ళు వాళ్ళ పేరు వాళ్ళ అభిమానాలు చెప్పలేనివి. నేను ఏమి చెప్పినా కూడా మేము ఈ నుంచి పిల్లల్ని వైజాగ్ ట్రైన్ తీసుకోపోవడం అంటే ఒక గొప్ప విషయం కాదు. వైజాగ్ వెళ్ళాం కదా ట్రైన్లో, ఇంత చిన్న పిల్లల్ని తీసుకొని వైజాగ్ ట్రైన్లో తీసుకుపోయి అంత చక్కగా నిర్వహించి వాళ్ళని చూయించుకొని మేము తీయించుకొని వచ్చాము.
Thank you, thank you very much P R T Alal Mandal team.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.